కార్తీక పౌర్ణమి ప్రోగ్రాంలో రష్మికి మాట ఇచ్చిన ఇంద్రజ సుధీర్ నీవాడే అంటూ కూడా చెప్పుకొచ్చిందట. ఇక ఈ మాటలు విన్న రష్మి కూడా ఎంతో సంతోషించినట్లుగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా ఎంతో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఇంకా రష్మి సుధీర్ల గురించి మనందరికీ తెలిసిందే. వారిద్దరూ ఎప్పటి నుంచో ప్రేమించుకుంటున్నారనే వార్త మాత్రం సోషల్ మీడియా వేదికగా ఎంతగానో పుకాడైందని చెప్పాలి. ఈ నేపథ్యంలో జబర్దస్త్లో జడ్జిగా నిర్వహిస్తున్న మరి ఇంద్రజ గారు కూడా సుధీర్ రష్మిల విషయంలో జోక్యం చేసుకొని మాట్లాడుకొస్తున్నట్లుగా తెలుస్తుంది. అయితే సుధీర్ ఎప్పుడైతే సినిమాలలో చాలా బిజీగా ఉన్నాడో అప్పటి నుంచి కూడా రష్మికి దగ్గర అవ్వడం, మాట్లాడడం లాంటివి చాలా చాలా దూరం అయిపోయాడట. ఇక అప్పటి నుంచి రష్మి కూడా చాలా బాధపడిపోతుందట. అయితే ఆ యొక్క తన బాధను చూసి మరి ఇంద్రజ గారు కూడా మాట్లాడిన మాటలు వింటే మనందరం కూడా షాక్ అవ్వాల్సిందే. ఎంతో బాధతో ఉన్న రష్మి దగ్గరికి వెళ్ళి మరి బుల్లితెరలో కార్తీక పౌర్ణమి ప్రోగ్రాం కండక్ట్ చేసిన తర్వాత ఆ ప్రోగ్రాంలోనే మరి ఇంద్రజ గారు రష్మి దగ్గరికి వెళ్ళి, నువ్వేమీ బాధపడకు, ఎప్పుడైనా సుధీర్ నీవాడే, ఖచ్చితంగా ఆ విషయంలో నేను చాలా హెల్ప్ఫుల్గా ఉంటాను అంటూ కూడా మరి రష్మికి తన వంతుగా తాను మాట ఇచ్చినట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఇక ఆ మాట తీసుకున్న రష్మి కూడా ఎంతో సంతోషించినట్లుగా తెలుస్తోంది. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.